Blood pressure, B P పెరిగిందా వీటికి దూరంగా ఉండండి. బీపీ పెరిగిందంటే దీంతో పాటు చాలా రకాల అనారోగ్య సమస్యలు అయితే వస్తాయి. మరి వాటిని కంట్రోల్ చేసుకోవడానికి ఏం చేయాలో ఇప్పుడైతే తెలుసుకుందాం. అంటే చాలామంది అనేక రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి వాటిలో బీపీ ఒకటి. ఈ బీపీతో పాటు మరిన్ని ఆరోగ్య ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. వీటన్నిటిని తగ్గించుకోవాలంటే మంచి డైట్తో పాటు హెల్తీ లైఫ్ స్టైల్ అయితే మెయింటైన్ చేయాలి. అంతేకాకుండా కొన్నిటిని మనం దూరం చేసుకోవాల్సి ఉంటుంది. అవేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఏం తినాలి? ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి, మంచి ఆహారం తీసుకోవాలి. ప్రతిరోజు కంపల్సరీ ప్రతిరోజు డైట్లో కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు కంపల్సరీ ఉండేలా చూసుకోవాలి. అంతేకాకుండా కొన్ని పచ్చి కూరగాయల ముక్కలు సాల్ట్ నూనె లేకుండా సలాడ్ లాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తేనె నిమ్మరసం కలుపుకొని తాగడం అలవాటు చేసుకోవాలి, తినడం. అంతేకాకుండా ఉప్పు అనేది ఎంత తక్కువగా తీసుకుంటే అంత మంచిది. అలాగే లైఫ్ స్టైల్లో కూడా కొన్ని మార్పులు అయితే చేసుకోవాలి. వర్కౌట్ చేయడం. చాలామంది లేడీస్ ఏంటంటే ఇంట్లో వంట పనులు, ఇంటి పనులు చేసుకుంటూ ఉంటారు కనుక వాళ్ళకి తెలియకుండానే ఎక్సర్సైజ్ లాగా అయిపోతుంది. జెంట్స్ ఏంటంటే కంపల్సరీ మార్నింగ్ లేదా ఈవినింగ్ వాకింగ్ చేయడం అలవాటు చేసుకోవాలి ఒక అరగంట. లేదు అంటే చిన్న చిన్న వర్కౌట్స్ చేయడం అలవాటు చేసుకోవాలి. వ్యాయామం లాగా చిన్న చిన్నవి చేయడం వలన బాడీ అనేది ఇంకా యాక్టివేట్గా, ఎనర్జెటిక్గా ఉంటుంది. బీపీ అనే కాదండి, ఇంకా చాలా సమస్యలు కూడా దూరం అవుతాయి. ఉప్పు అండి, ఉప్పు అంటేనే ముప్పు. ఉప్పును శనిగానే చూస్తారు, ఉప్పును దరిద్రంగా కూడా చూస్తారు. ఉప్పు ఏంది అంటే నిజానికి ఉప్పు తీసుకోవడం వలన బరువు అనేది కూడా పెరుగుతారు. అంతేకాకుండా చాలామందికి రోగాలు రావడానికి కారణం కూడా ఉప్పు నూనెలే అండి. అందరికీ బీపీ వస్తే రెగ్యులర్గా బీపీ టాబ్లెట్లు అయితే వాడుతూ ఉంటారు. అలా కాకుండా ఒక పదిహేను రోజులు ఉప్పు లేని ఆహారం అయితే తీసుకోవాలి. అలా ఉండడం కష్టం కాదు కనుక ఉప్పు అనేది కొంచెం కొంచెం తగ్గించుకుంటూ అయినా తినాలి. కంటిన్యూగా ఒక పదిహేను రోజులు ఉప్పు లేని ఆహారం తీసుకున్నట్లయితే బీపీ అనేది నార్మల్లోకి వచ్చేస్తుంది. బీపీ టాబ్లెట్లు అయితే వాడనవసరం లేదు. అందుకే సాల్ట్ అనేది కర్రీలలో కానీ రైస్లో కానీ వేసుకుంటారు కదా, తగ్గించుకొని తింటే చాలా మంచిది. సరైన బరువులో ఉండడం. చాలామంది వాళ్ళ ఏజ్ కన్నా తక్కువ బరువు కలిగి ఉంటారు, అండర్ వెయిట్, లేదా అతి ఎక్కువగా ఓవర్ వెయిట్ కలిగి ఉంటారు. ఊబకాయం, స్థూలకాయం అలా అంటారు కదా, అలా ఓవర్ వెయిట్ కలిగి ఉంటారు. సరైన వెయిట్ అయితే మెయింటైన్ చేయాలండి. సరైన వెయిట్లో సరైన వెయిట్ని మెయింటైన్ చేయడం వలన బీపీ, గుండె జబ్ గుండె జబ్బులు వంటి ఆరోగ్య సమస్యలు అయితే రాకుండా ఉంటారు. అంతేకాకుండా యాక్టివ్గా కూడా ఉండగలుగుతారు. ధూమపానం. ధూమపానం ఆరోగ్యానికి హానికరం. స్మోక్ చేసే వాళ్ళకి బీపీ కంపల్సరీ ఉంటుంది. దీన్ని ఎంత అవాయిడ్ చేస్తే అంత ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ధూమపానం చేసే వాళ్ళకు చాలా రకాల అనారోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది.